నమస్తే అండి. ఈరోజు బేకింగ్ సోడా గురించి తెలుసుకుందామండి. మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా మన మొక్కలకైతే మనం దాని ఆకుముడత అనేది అయితే పోగొట్టుకోవచ్చు. నెలకు ఒకసారి అయితే మనం ఇది వాడుకోవాలి. ఇది ఎలా వాడుకోవాలని నేను చెప్తానండి. ఇది మన ఇంట్లోనే ఉంటుంది కదా, తీసుకొని ఒక స్పూను ఒక కప్పులో వేసుకొని దానికి ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, కోకోనట్ ఆయిల్ కానీ నీమ్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా సరే, వేస్ట్ ఆయిల్ ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. ఇది డిటర్జెంట్ లిక్విడ్ అండి. ఒక స్పూను, ఇదొక స్పూను, ఇదొక స్పూను మనం 1 లీటర్ వాటర్లోని మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఈ బేకింగ్ సోడాలోని కొంచెం ఈ ఆయిల్, ఈ డిటర్జెంటు, కొంచెం వాటర్ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్లో మనం డైల్యూట్ చేసుకోవాలండి. ఇది బాగా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇది చక్కగా క్రీమ్లా జెల్లా తయారవుతుంది. ఇది లీటర్ వాటర్కి సరిపోతుంది, నేను ఇచ్చిన కొలతలు కరెక్ట్గానా. ఇందులోకి లీటర్ వాటర్ అయితే వేసానండి. మనం ఇందులో కలుపుకున్నదాన్ని కూడా ఈ బాటిల్లోకి మనం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన ఈ ఆయిల్ అది ఉంటుంది కదా, మొక్కకి మనం వేసేవన్నీ కూడా పట్టుకొని ఇలా ఉంటాయండి. మనం ఈ ఫంగస్ అది కూడా మనకు వెంటనే రాలిపోతాయి. ఈ లిక్విడ్ మనం తయారు చేసి ఇచ్చుకోవడం వల్ల ఇది మిల్లీ బగ్స్కి, స్నేల్స్కి, అపిడ్స్కి, soil fungus, white flies, plant fungus ఇవన్నీ ఏవి రాకుండా కూడా మనకి ఇది కాపాడుతుందండి బేకింగ్ సోడా. నెలకు ఒకసారి మన మొక్కలకి, ఏ మొక్కలకైనా పర్వాలేదు, మందారాలకు కానీ గులాబీలకు కానీ మీ ఇంట్లో ఉన్న ఏ మొక్కలకైనా మీరు చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. నేను గులాబీలకి వారం వారం ఇస్తున్నా కూడా చూసారా, ఈ మొగ్గ కూడా ఫుల్గా విడకుండా దీనికి అప్పుడే ఈ పెస్ట్ ఏర్పడిపోయింది. ఇవన్నీ కూడా కొన్ని బాగా వస్తున్నాయి, కొన్ని ఇలాగా ఇలా పాడైపోయినట్టు వచ్చేస్తున్నాయండి. నేను ఏదో ఒకటి వారం వారం స్ప్రే చేస్తున్నానండి, అయినా సరే ఇది కంట్రోల్ అవ్వట్లేదు. ఇది కూడా వేసి చూస్తాను. ఈ ఆకుది ఆకుముడత ఇవన్నీ కూడా మనం ఇలాగా న్యాచురల్ పద్ధతిలోనే మనం మొక్కకు తయారు చేసి ఇచ్చుకోవచ్చు. ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు పెస్టిసైడ్స్ వేరేగా అమ్ముతారండి, అవి మనం మొక్కకైతే ఇచ్చుకుంటే సరిపోతుంది. నేను అన్నీ కూడా ఇవే స్ప్రే చేస్తున్నానండి. ఈ మొగ్గలు అవి మాడిపోవడం అవి చూసారు కదా, ఎలాగా పూర్తిగా విడనివ్వకుండా దీనికి ఒక ఫంగస్ ఏర్పడిపోయి ఈ ఆకులు అవి కూడా మొక్క పాడయ్యేటట్టు అయిపోతుంది. మొక్క గులాబీ మొక్కలకి ఏది ఇచ్చినా మనం ఏటవుతుందో కూడా మనకు తెలియదు, ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఎందువల్ల అవుతుందో తెలియదు. అలాంటప్పుడు మనం ఈ మొక్కకి మనం చూసుకొని మనం ప్రతి నెల ఒక్కొక్కసారి అయితే ఇచ్చుకుంటే సరిపోతుంది. మొక్క ఫుల్గా తడిచేలాగైతే మనం స్ప్రే చేసుకోవాలి. మనం ఇచ్చిన లిక్విడ్ అంతా ఇందులో వాటర్ బాటిల్, ఈ బాటిల్ కాకపోయినా ఏదైనా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ హోల్స్ పెట్టుకుని అందులో వేసుకుని ఇచ్చుకోవచ్చండి. నేను ప్రతి మొక్కలకి, మందారాలకి, గులాబీలకి, అన్ని మొక్కలు కూడా నెలకోసారి స్ప్రే చేస్తూ ఉంటాను. ఆకులు బాగున్నా లేకపోయినా ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు, దీనివల్ల ఏ ప్రాబ్లమ్స్ కూడా రావండి. ఈ మందార మొక్క బాగానే ఉంది కానీ ఎందుకైనా మంచిదని ఒకసారి అలా స్ప్రే చేస్తున్నాను ప్రతిదానికి కూడా. ఇవి చిన్న బేబీ మందారం అండి. మనం ఇలా దీనికి ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎక్కువ పెస్టిసైడ్స్ కూడా ఇవ్వాలి బేబీ మందారాలకి. ఇస్తే మనకి ఇవేవి రాకముందే మనం అరికట్టవచ్చండి.
ఈ మనీ ప్లాంట్ కూడా మనం ప్రతి నెల ఇచ్చుకోవచ్చండి. ఇది మొక్క అంతటి కూడా స్ప్రే చేసుకుంటే దీనికి ఏ ఫంగస్ కూడా ఏర్పడకుండా ఉంటాయి. ఎక్కువ ఏమి డిసీజ్ రాదు, కానీ ఒక్కొక్కసారి మనం ఈ ఆకులన్నీ అన్నిటికి కూడా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఈ చామంతి కొమ్మలు అవి నాటుకుంటాం కదా, చామంతులు అవి కూడా ఈ ఆకులు కూడా వెనకాతల బ్యాక్ సైడ్ అయితే చెక్ చేసుకోండి. ఈ ఆకులు కూడా పాడవుతూ ఉంటాయి. మనం డిసెంబర్కి జనవరికి అయితే పూస్తాయి కాబట్టి ఈ లోపు మొక్కనైతే మనం కాపాడుకోవాలి. వీటిని కూడా చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. ఇది అదే ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదండి, ప్రతి నెలకు ఒకసారి కంపల్సరీగా మీరు స్ప్రే చేసుకోండి మొక్క అంతా తడిచేలాగా. ఇలా చిన్న చిన్న టిప్స్ కేర్ అవి తీసుకుంటే మీకు చక్కగా పూలైతే పూస్తాయండి. ఈ మందారాలు కూడా స్ప్రే చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఈ మొక్కలకు కూడా స్ప్రే చేసుకోవాలి అన్నిటికి కూడా. పువ్వులున్నా పర్లేదు, దీనివల్ల ఏ ప్రాబ్లం రాదు. ఈ మొక్కలన్నింటికి మనం ఏ మొక్కలకైనా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క ఆకులు అవి పాడవకుండా, మొక్క పాడవకుండా అయితే ఉంటుందండి. గార్డెన్లో చిన్న చిన్న ఈ టిప్స్ అన్నీ పాటిస్తుంటే మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చూసారు కదండి ఈరోజు పూసిన పూలన్నీ. ఇంకా చాలా పూలు అయితే వదిలేసానండి మొక్కలకి. నేను ప్రతిదీ కేర్ తీసుకొని అన్నీ చూసుకుంటూ ఉంటానండి. గార్డెన్లో ప్రతి నిత్యం కూడా మనం ఇలా కేర్ తీసుకుంటే మనకు చక్కగా మన మేడ మీద చక్కగా పువ్వులు అవి ఇన్ని రకాలుగా మనం కోసుకోవచ్చండి. చిన్న మొక్క అయినా సరే ఎక్కువ పువ్వులు అయితే మనం కోసుకోవచ్చు. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్లోని మనం తీసుకున్న కేర్లోని ఉంటుందండి అన్నీ కూడా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.